చీకటి మబ్బు వస్తుందని చూసుకోడు. మూడు సార్లు ఓటమి వెంటాడినా ప్రజల కోసమే ఎన్నికలు పోటీ భవిష్యత్తుకు గ్యారంటీ. దొడ్డిదారి వచ్చేవానికి సూర్యుడి ఈతన.
అధిష్టానం కానీ అందరూ ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని పార్టీకి సరైన మేలు, సరైన నిర్ణయం తీసుకొని పార్టీని, తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలని.
ఆయనతో ఈ పదేళ్లు నడవడం జరిగింది. ఆయన మన అందరి కష్టాలు నష్టాలు అన్నీ తెలిసిన ఎంతో దెబ్బతీసినారో. మనం ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్తే వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు, వీళ్ళ పనులు చేయొద్దు అనేది డిసైడ్ చేస్తారు. దొంగ సర్వేలో ఎవరిని అడిగి సర్వే చేసినారు? డబ్బులు ఇచ్చి సర్వేలు చేసుకున్నారు. ఎంత ఎంత పార్టీ వాళ్ళు స్టేషన్కు రావద్దు అనే వ్యక్తి అంటే మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళు స్టేషన్కు కూడా వెళ్ళకూడదు. మిత్రులు, సోదరులు, శ్రేయోభిలాషులు, ఆత్మీయులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారం.
గోపీనాథ్ రెడ్డి గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరడం గారిని మాట్లాడవలసిందిగా కోరడం రావాల్సిందిగా కోరడం.
మా కృతజ్ఞత. ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే, మనం అందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మెజారిటీ మనం చూపించాలని చూపిస్తారని నేను ఆశిస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుల్లా పనిచేయండి. అన్నగారు బాబు బాబు షూరిటీ భవిష్యత్తు.
ఎనభై మూడు ఏ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏదైతే రిపీట్ అయ్యిందో దాన్ని మన అందరం ఒక ముక్త కంఠంతో
రాయచోటి రాయచోటి రూరల్ మండలాధ్యక్షులు వెంకట సుబ్బారెడ్డి గారు.
మనం అందరం స్వాగతం పలుకుతున్నాం. రానున్న ఎన్నికల్లో మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందాం అనే ఒక నినాదంతో.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నేను వచ్చాను, నేను విన్నాను మీ బాధ అనేదానికి ఆయన వచ్చి మన బాధను విన్నాడు. కాబట్టి మనం కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకొని.